స్వచ్ఛత అనేది పరిసరాలకు మాత్రమే పరిమితం కాదని మనసు శరీరానికి అది ముఖ్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు కలెక్టర్ల సదస్సు రెండవ రోజు స్వచ్ఛ భారత్ సర్క్యులర్ ఎకానమీపై చర్చించారు లెగసీ చెత్తను అక్టోబర్ రెండు నాటికి లేకుండా చేయాలని జనవరి నాటికి రాష్ట్రంలో చేత కనిపించకూడదని కలెక్టర్ కు స్పష్టం చేశారు రాష్ట్రంలో ఎకో టూరిజం అభివృద్ధిపై దృష్టి సారించాలంటూ పలు సూచనలు చేశారు అయిపోతుందని చెప్పారు మ్యాజిక్ డ్రైన్ ఎక్స్పెరిమెంటల్ గా ఎన్టీఆర్ లో ఎన్టీఆర్ కలెక్టర్ గారు సోమవారం గ్రామ పంచాయతీలో కంప్లీట్ గా మ్యాజిక్ డ్రైన్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది దాని తర్వాత ఒక త్రీ మంత్స్ దాన్ని మనం చెక్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రతి పంచాయతీ సారీ ప్రతి జిల్లాలో ఒక నాలుగు పంచాయతీల్లో మ్యాజిక్ డ్రైన్ పెట్టాలి చెక్ చేయాలని చెప్పి అనుకున్నాము చాలా కలెక్టర్స్ మ్యాజిక్ డ్రైన్స్ యొక్క శాంక్షన్స్ ఇచ్చి మొదలు పెట్టారు కొన్ని కలెక్టర్స్ ఇంకా పంచాయతీ ఐడెంటిఫై చేయాల్సి ఉంది ఐ రిక్వెస్ట్ డోస్ కలెక్టర్స్ టు ఇమీడియట్లీ ఐడెంటిఫై కంప్లీట్ మ్యాజిక్ డ్రైన్ Uh, pilot project by థర్టీ ఫస్ట్ ఆఫ్ అక్టోబర్ ఒకే రిక్వెస్ట్ మ్యాజిక్ డ్రైన్ ఏంటంటే ఒక పంచాయతీలో ఒక డ్రైన్ ఇంకో పంచాయతీలో ఇంకో డ్రైన్ కాకుండా కంప్లీట్ ఒక పంచాయతీ హండ్రెడ్ పర్సెంట్ అన్ని మ్యాజిక్ డ్రైన్ గా మనం ఇంప్లిమెంట్ చేయాలి ఆ ఒక రిక్వెస్ట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి ఇస్తున్నాం నెక్స్ట్ పీకల్సర్స్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఆల్ ద సెవెంటీ సెవెన్ సబ్ డివిజన్స్ లో ఒక ఎఫ్ఎస్టీపీ పెట్టాలని చెప్పేసి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్ కూడా ఇచ్చింది కలెక్టర్స్ అరవై తొమ్మిది ల్యాండ్స్ ఐడెంటిఫై చేసి ఇచ్చారు కాకపోతే అరవై తొమ్మిదిలో ఇరవై ఏడు ల్యాండ్స్ మాత్రమే ఫీజుబుల్ అని చెప్పి స్వచ్ఛంద్ర కార్పొరేషన్ అండ్ ఆర్డబ్యూఎస్ డిసైడ్ చేస్తాను చేసింది ఇంకా మనకి ఫిఫ్టీ వన్ ల్యాండ్స్ మనం ఐడెంటిఫై చేయాల్సింది ఉందా సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద కలెక్టర్స్ టు హెల్ప్ ఎక్స్పీడిట్ ద ఐడెంటిఫికేషన్ ఆఫ్ ల్యాండ్స్ అండ్ హౌస్ హోల్డ్ లెట్రిన్స్ కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ స్వచ్ఛంద్ర కార్పొరేషన్ ఆల్రెడీ ఎవ్రీ మంత్ రివ్యూలో చెప్తున్నారు విత్ ఇన్ అ ఆఫ్ నెక్స్ట్ వన్ మంత్ ట్రై టు కంప్లీట్ ఆల్ ద ఇండివిజువల్ హౌస్ హోల్డ్ లెట్రిన్స్ ఇంకా ఎక్కడైనా సరే కమ్యూనిటీ లో కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ కావాలి అన్న ఇండివిజువల్ హౌస్ హోల్డ్ లెట్రిన్స్ కావాలి అన్న తొందరగా శాంక్షన్స్ ఇచ్చి కంప్లీట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండ్ వన్ మోర్ థింగ్ దేర్ ఈస్ నో పేమెంట్ పెండింగ్ ఫర్ ఇండివిజువల్ హౌస్ హోల్డ్ ఎన్స్ కంప్యూటర్ సెంటర్ కాంప్లెక్స్ ఆల్ ద వెండర్స్ ఆర్ కన్స్ట్రక్టింగ్ ఇట్ అండ్ హాస్ ప్లస్ మోడల్ డిక్లరేషన్ మనం ఫోర్ క్వార్టర్స్ లో ఏ డిస్ట్రిక్ట్ ఓడిఎఫ్ ప్లస్ మోడల్ గా డిక్లేర్ చేయాలని చెప్పి అనుకున్నాము క్వార్టర్ వన్ క్వార్టర్ టూ ఆల్మోస్ట్ మనం అనుకున్న విధంగానే